மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான் மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்துன் பாஞ்சஜன்னியமே போல்வன சங்கங்கள் போய்ப் பாடுடையனவே சாலப் பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே கோலவிளக்கே கொடியே விதானமே ஆலின் இலையாய் அருளேலோர் எம்பாவாய்.
ఆశ్రితవాత్సల్యము కలవాడా, ఇంద్రనీలమణి వంటి కాంతి స్వభావము కలవాడా, అఘటనా సమర్థుడవై చిన్న మర్రి ఆకుపై అమరిపరుండువాడా, మేము మార్గశీర్ష స్నానము చేయదలచి అందుకవసరమైన సాధనమును కోరి నీ వద్దకు వచ్చాము. ఆ స్నానవ్రతమును మా పూర్వులైన శిష్టాచార సంపన్నులు చేసినారు. నీవు వినదలచినచో ఆ వ్రతమునకు కావలసిన పరికరములను నీకు విన్నవించెదము. ఈ ప్రపంచమంతయు కంపించునట్లు ధ్వని చేయునట్టియు, పాలవలె తెల్లని కాంతి కలిగినట్టియు, నీ పాంచజన్యమనెడి శంఖమును పోలిన శంఖములు కావలెను. విశాలము చాలా పెద్దదీయునగు పర అను వాద్యము కావలెను. మంగళగానము చేయు భాగవతులు కావలెను. మంగళదీపములు కావలెను. ధ్వజములు మేలుకట్లు కావలెను. ఈ సాధనమాలను దయతో సమకూర్చుము అని గోపికలు శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించారు.